రేపు ఎగిసిపడే బీసీ ఉద్యమానికి నాయకుడేడి? బీసీల ఐక్యత చాటి చెప్పే బలమైన వ్యక్తి కావాలి. కండబలం, గుండెబలం, మనోధైర్యం ఉన్న మహానేత ఇప్పుడు జనం ముందు నడవాలి. అణగారిన జాతుల ఔన్నత్యాన్ని గెలిపించాలి. అగ్రకులాల పెద్దరికాన్ని గద్దె దింపాలి. కరడుగట్టిన పెత్తందార్ల క్రౌర్యాన్ని ఒంటి చేత్తో ఓడగొట్టాలి. రాజకీయాల రంగ ప్రవేశం బీసీ ఉద్యమాలకు పునాదులు కావాలి. చలో మహనీయుల అడుగు జాడల్లో నడుద్దాం. రాజ్యాధికార ఆంక్షల్ని దిశగా పోరాడుదాం. రాజకీయాలను శాసిద్దాం. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిద్దాం. బీసీ నాయకులను ప్రోత్సహిద్దాం. ఊడిగం చేసే నాయకులను తరిమికొడదాం. ఇంకా ఎన్నాళ్ళు అధికారానికి దూరంగా బానిస సంకెళ్ల నడుమ బద్దీలుగా బ్రతుకుదాం? కదం తొక్కండి బీసీలారా, చెలరేగండి విద్యార్థి యువకుల్లారా, మేల్కొండి మేధావుల్లారా. నిత్యం మన మధ్యలో మెదులుతూ మహనీయుల పోలికలున్న ఓ కొత్త నాయకుణ్ణి తలెత్తుకొని చూడండి. నిజానికి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఒక మంచి నాయకుడు కావాలి, దిశానిర్దేశం చేసేటటువంటి నాయకుడు కావాలి, బీసీ ఉద్యమాన్ని నడిపించేటటువంటి నాయకుడు కావాలి. ఉన్నటువంటి ఊడిగం చేసేటటువంటి బీసీ నాయకులను ప్రజలు తరిమి కొట్టాలి. ప్రజలందరూ ఒక మంచి నాయకుడిని ఈ ఉద్యమానికి ఊపిరి పోసినట్టు అవుతుంది. సో ఈనాడు రాజకీయాలకు అతీతంగా ఈ పార్టీలో బీసీ నాయకుడు ఉన్నాడు, ఆ పార్టీలో బీసీ నాయకుడు, నేను పార్టీకే సపోర్ట్ చేస్తా అన్నట్టు కాదు. ఈనాడు బీసీల ఉద్యమం రాగాలి. రేపటి నాడు బీసీలకి మరి అన్యాయం జరగకుండా ఉండాలంటే ఈనాడు బీసీ నాయకులంతా ఐకం కావాలి, ఐకమత్యంగా ఉండి పోరాడాలి. ఉన్నటువంటి 42% రిజర్వేషన్ సాధించుకోవాలి. ఈనాడు రాజకీయ అవకాశాలు రాణించుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా నాయకులందరూ ఏకం కావాలి. ఉన్నటువంటి అగ్ర కులాల దగ్గర బీసీలు మరి అడుక్కునేటోళ్ళు ఉన్నారు కొంతమంది. సిగ్గు శరం లేకుండా నాయకుల దగ్గర ఊడిగం చేసుకుంటా వాళ్ళు ఇచ్చేది తినుకుంటూ ఉంటున్నారు. కానీ అలాంటి నాయకులను బీసీ వర్గ ప్రజలే తరిమి కొట్టాలి. సో ఖచ్చితంగా ఒక మంచి నాయకుడు రావాలి. ఇక మంచిగా ముందుకు పోతుంటే ఒకడు మోకాలు అడ్డం పెట్టేటోడు ఉంటాడు. ఇక అసొంటోని పక్కకు జరపాలి. ఖచ్చితంగా ఈనాడు ఈ బీసీ ఉద్యమ స్ఫూర్తి ముందుకు ఏ విధంగా వెళ్తుందో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ దాంట్లో పాల్గొని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.